మీకు తెలుసా యేసుక్రీస్తు అప్పగింపబడే ముందు శ్రమలను ఎదుర్కొనడానికి గెత్సెమనే తోటలో చేసిన 3 మార్లు ప్రార్థన గురించి? యేసు ప్రభు వారి శిష్యులతో పాటు గెత్సెమనే చోటికి వెళ్లి, నేను వెళ్లి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఆయనతో పేతురును, జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని వెళ్తారు. మీరు ఇక్కడ ఉండి నాతో కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడని వారితో చెప్పి వారికి కొంత దూరం వెళ్లి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోని, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్తమే కానిమ్మని ప్రార్థిస్తారు. ఆయన శిష్యుల యొద్దకు వచ్చి చూచినప్పుడు వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో మెలకువగా ఉండి ప్రార్థించలేరా? మీరు శోధనలోనికి ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. నా ఆత్మ సిద్ధమే కాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి రెండవసారి ప్రార్థించుటకు వెళ్లి, నా తండ్రి, దీనిని నేను త్రాగితేనే కాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించి వారి యొద్దకు వెళ్ళినప్పుడు వారి కనులు భారముగా ఉండిన ఎడల వారి నిద్రిస్తూ ఉంటారు.
బలి
ఆయన వారిని విడిచి వెళ్లి ఆ మాటలే చెప్పుచు మూడవసారి ప్రార్థిస్తారు. శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొని, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి ఉన్నాడని వారితో చెప్తారు.